ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో గల పన్నెండో వార్డులో నాయిని సందీప్ కుమార్ ఆధ్వర్యంలో అందరికీ మట్టితో చేసినటువంటి గణపతి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు ప్రజలతో పాటు పట్టణ పరిసర ప్రాంతాల వారందరూ పాల్గొని మట్టి వినాయకులను ఇండ్లలో నిలుపుకోవడానికి ఉత్సాహం చూపించారు.
అందరికి నమస్కారం అండి. ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ గల పన్నెండవ వార్డులో అందరికీ మట్టి వినాయకులు ఉచితంగా పంపిణీ చేస్తూ చేస్తా ఉన్నామండి. ఈ మట్టి వినాయకులు ఇళ్లలో నిలుపుకొని తొమ్మిది రోజులు పండుగ పండుగ చేసుకొని వాతావరణం వాటర్ చెరువులో ఎప్పుడైతే నిమజ్జనం చేస్తామో మట్టిలో మట్టితో చేసిన వినాయకులు కాబట్టి ఈజీగా కరిగిపోతాయండి. అదే పిఓపితో చేసినటువంటి వినాయకులు పెట్టుకుంటే వాటి వాటి వల్ల నీటి నీటి కలుషితం ఏర్పడి అందులో జీవించే జీవరాశులు కానీ లేదా ఏదైనా పక్షులు నీళ్లు తాగినప్పుడు వాటికి హాని జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇళ్లలో మట్టి వినాయకులు కొలుచుకొని తద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఇది ఇంకా పెద్ద ఎత్తున ఇప్పటివరకు చాలా మంది పెట్టుకుంటా ఉన్నారండి ఇళ్లలో, కానీ సంతోషం సంతోషించే విషయమే. కానీ మున్ముందు ఇంకా పెరిగి పిఓపి చేసే చేసిన విగ్రహాలను దూరం చేసి మట్టితో చేసిన విగ్రహాలనే కొలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.